ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. అవిశ్వాసం ఎందుకు ప్రియమైన సహోదరి సహోదరుడా? విశ్వసించు, ఒక్కసారి విశ్వసించి చూడు ప్రియమైన సహోదరి సహోదరుడా. నీ దేవుడే నా దేవుడు అన్నప్పుడు ఎవరూ లేరు పక్కన. రూతులో నుంచి గొప్ప రాజుని తీసుకొచ్చాడు మోషే. మోషే మండుచున్న పొదల్లో అక్కడ కూర్చునున్నప్పుడు ఎవరికీ తెలీదు ఇతను రాజు అని. యాభై సంవత్సరాలు గొర్రెలను కాచుకుని ఒకటి కూడా ఆశించలేదు అని చెప్పి ఎవరికీ తెలీదు. రహస్యంగా గొర్రెలను కాస్తా ఉన్నారు, ఏమీ ఆశించలేదు. ఆ చిన్న నమ్మకాన్ని చూసి దేవుడు గొప్ప నాయకుడుగా దేవుడు చేశారు. సంఘము కూడా ఎక్కడో చీకట్లోకి పోయి రాత్రంతా కూడా చీకట్లో ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ఆ నమ్మకాన్ని బట్టి సంఘాన్ని దేవుడు దీవించారు. గొప్ప కార్యములు ఆ సంఘం ద్వారా చేశారు. ఈరోజు మీకు కూడా ఒక మాట చెప్తా ఉన్నాను ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా. మీరు వచ్చి ఐదు నిమిషాలు చేస్తూ ఉన్నారా, పది నిమిషాలు చేస్తూ ఉన్నారా, ఏం చేస్తున్నావు అనవసరం. నమ్మకంగా ప్రార్థన చెయ్యి, నమ్మకంగా నిలబడు. నీ దగ్గరికి ప్రార్థన అంశం వస్తుంది అంటే దేవుడు నిన్ను నమ్మి నీ దగ్గరికి ప్రార్థన అంశాన్ని పంపించారు. స్తోత్రం కలుగునుగాక. అమ్మా మాకు బాగోలేదు అని ఎవరైనా చెప్తున్నారు అంటే నిన్ను నమ్మారు దేవుడు, నిన్ను దేవుడు నమ్మారు. బాగోలేదు మా కొరకు ప్రార్థన చెయ్యండి Rama Lakshmi గారు అంటే చాలామంది అంటున్నారు. ఎందుకు అంటున్నారు అట్లా? నీవు దేవుడు బిడ్డవి అని దేవుడు నమ్మారు, వాళ్ళందరూ నమ్ముతున్నారు. మరి ఆ నమ్మకాన్ని ఏం చేయాలి ప్రియమైన సహోదరి సహోదరుడా? హల్లెలూయా.